Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు కార్నర్ మీటింగ్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రుద్రంగి గ్రామ ప్రజలంతా ఏకమై ఎమ్మెల్యేగా గెలిపించారో అదేవిధంగా వెలిచాల రాజేంద్రరావును కూడా ఎంపీగా గెలిపిస్తే మన గ్రామం అలాగే నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. అటు ఎంపీ నిధులు ఇటు ఎమ్మెల్యే నిధులు వస్తాయి కాబట్టి అభివృద్ధి సుసాధ్యమంటూ తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పే మాటలు విని ఓటేస్తే అభివృద్ధి వెనుకబడుతుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే చేతి గుర్తుకు ఓటు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రై ప్రభాలత మనోహర్, మండల అధ్యక్షులు తుమ్ జలపతి, గ్రామశాఖ అధ్యక్షులు సామ మోహన్ రెడ్డి, నాయకులు ఎర్రం గంగా నర్సయ్య, గండి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా ఈరోజు మన ఊరికి వచ్చినటువంటి మన గౌరవ
చేతి గుర్తు కేసు గెలిపించాలి. ఇప్పుడు వారిని మీకు పరిచయం చేస్తా ఉన్నా, ఇప్పుడు వారిని మాట్లాడుకోరుతా ఉన్నా, తర్వాత నేను మాట్లాడతాను.
పని కాదు, వాళ్ళు మాయ మాటలు చెప్పి ఏదో ఓట్లు అనుకో దండుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మనం గవర్నమెంట్ మన కాంగ్రెస్ ఉంది, ఎమ్మెల్యే మన ఆదిశీలన్న మన ఊరు బిడ్డ ఉన్నాడు, ఏ పనైనా అన్న చేస్తాడు ఖచ్చితంగా.
పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. మీ ఆశీస్సులతో ఎమ్మెల్యే అయినా మీ బిడ్డను అప్పటి నుంచి ఈ గ్రామాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నా. నాకు తోడుగా ఎంపీగా మరో అతిథి మన మధ్యలో ఉన్నాడు. ఊరంతా ఏకమై నన్ను ఏ విధంగా ఆశీర్వదించిండో ఎమ్మెల్యే గ్రామం కాబట్టి అదే విధంగా మీ ఆశీస్సులు అందజేసి పెద్దలు రాజేంద్రరావును గెలిపించాలని కోరుతూ, పెద్దలు వెలిచాల రాజేంద్రరావు గారు గుండి గోపాలరావుపేటకి ఇంతకు సింగుల్లో చైర్మన్ గా పనిచేసిండ్రు, కరీంనగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీకి చైర్మన్ గా పనిచేసిండ్రు. వీరి తండ్రి జగిత్యాలకు ఒకసారి ఎమ్మెల్యేగా, కరీంనగర్కు ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, మార్కెట్ చైర్మన్ రైతులకు సేవ చేసిన కుటుంబం నుంచి వచ్చిన ఉన్నత విద్యావంతుడు, నిరాడంబరుడు, మృదు స్వభావి. ఈరోజు నేను గెలుచున్నా మరింత ముందుకోవాలంటే చేయగలిసిన వాళ్ళు ఉండాలంటారు. ఎవరైనా ఎదుటోడు గెలిస్తే కాళ్ళ కట్టబెడతారంటారు. చేయగలిసిన వాళ్ళు ఉండాలంటే రాజేంద్రను చేతి గుర్తు కేసు గెలిపించాలి. ఇప్పుడు వారిని మీకు పరిచయం చేస్తా ఉన్నా, ఇప్పుడు వారిని మాట్లాడుకోరుతా ఉన్నా, తర్వాత నేను మాట్లాడతాను.
మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు జరిగే సందర్భంగా ఆది సీనన్న గారు మరియు ఇతర ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధిష్టానాన్ని ఒప్పించి నన్ను క్యాండిడేట్ గా ప్రతిపాదించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మా తండ్రి వెలిచాల జగపతిరావు గారు కరీంనగర్ లో శాసనసభ్యులుగా ఉండి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు.
ఆయన పోయిన సంవత్సరం చనిపోయినారు. ఆయన ఒక ఒట్టు తీసుకున్నారు, బిడ్డను కరీంనగర్ లో ఉండాలి, కరీంనగర్ ప్రజల మధ్యలో ఉంటా అని ఒట్టు పెట్టు అని. కరీంనగర్ ప్రజలందరూ మనకు ప్రేమ అనురాగాలు పంచుతారు, మనము అంతే రకంగా వాళ్ళకు ప్రేమ అనురాగాలు పంచుతూ దేవుడు మనకు కొన్ని శక్తి సామర్థ్యాలు ఇచ్చినాడు, కొన్ని తెలివితేటలు ఇచ్చినాడు, కొంత స్తోమత ఇచ్చినాడు. మనము వాళ్లకు సేవ చేయాలి అని చెప్పడం జరిగింది. నేనైనా కొట్టు పెట్టి సరే నాన్న ఉంటా అని చెప్పినాను. ఆ ఆ సమయంలో నేను పార్లమెంట్ అభ్యర్థిగా మీ దగ్గరికి వస్తా అన్న ఆలోచన లేదు. కానీ ఇది ఆయన సంకల్పము, ఆయన కోరికను, భగవంతుని ఆశీస్సులో మీ అందరికీ సేవ చేసే భాగ్యము ఉందో ఏమో గాని ఆది సీనన్న గారు నన్ను సెలెక్ట్ చేసి మీ ముందు పెట్టడం జరిగింది.